கிரிக்கெட் ஆட நின்றா சச்சின் ராக்கெட் விட கலாம் புட்பால் ஆட நின்றா மகேந்திர சிங் யாருன்னு தெரியல இந்த தொகுதிக்கு அமைச்சர் தலைவர் தான்டா தற்போது நடைபெற்ற உள்ளாட்சி தேர்தல் முடிவுகள் மக்களின் கடவுள் போற்றப்படும் கிருஷ்ண சாமி அவர்கள் அவ்வாறு வெற்றி பெற்றுள்ளார் இந்த வெற்றியை அவரது லட்சத்தி முப்பத்தி ஆறாயிரம் ஓட்டு வித்தியாசத்தில் கிருஷ்ண சாமி அவ்வாறு வெற்றி பெற்றுள்ளார் நான் அல்ல எப்பவும் உங்களுக்கு சேவகம் தான் ஐயா வாழ்த்துக்கல ஐயா அந்த பொம்புலயா பக்கத்து பிள்ளைவாடு ஆதரண பவுண்டேஷன் அந்த பையன் ఒక వారంలో చచ్చిపోతున్నాడు మీ పరందనాలకి ఆశ్రమంలో ఏవన్నీ చేసినాం కదా సార్ అప్పుడు చూసినాడు మిమ్మల్ని అప్పుడు నుంచే ఉంగ కలవాలంటున్నాడు అందుకే పిలిచినా సార్ సరే లోపలికి రమ్మడు అవగా రెండు ఓ చాలా ముద్దుగా ఉన్నావురా నీకుదా నేను ముద్దు ఇచ్చినాను మరి నాకేమిస్తావు చాక్లెట్ చాక్లెట్ ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఇప్పుడు నీకు చాక్లెట్స్ ఇచ్చినాను ఏమిస్తావా అండి నాకు నాకు చాక్లెట్లు ఇస్తావా కాదు కదా కాదు కానీ పొద్దున్న ఉప్మా తింటూ టీవీలో అతడు సినిమా చూస్తున్నప్పుడు ఐడియా వచ్చింది చంపేస్తే పోతుంది కదా అని ఎలా ఉంది మేం గన్ ని చూడాలనుకో తప్పు లేదు బుల్లెట్ ని చూడాలనుకోవద్దు ఆ పిల్లోడికి ఏమైనా అయి ఉంటే ఇలాంటి పిచ్చి పిచ్చి తలతిక తిక్క పనులు చేసే నీ ఉంది కదా ఇట్స్ గోన్ ల్యాండర్స్ ఇన్ ట్రబుల్ వన్ డే నా యాటిట్యూడా నా ఆటిట్యూడ్ కి ఆర్టీపీసీఆర్ చేస్తే పాజిటివ్ వస్తుంది పరిస్థితి వాడిని ఏం చేయడానికి లేదు చేయాల్సిందంతా ఆల్రెడీ చేసేశారు ఆరేళ్లు ఉన్నప్పుడు కిడ్నాప్ చేసి అమ్మేశారు టార్చర్ పెట్టి మెంటలీ రిటైర్డ్ అయ్యాక పనికి వదిలేసారు తర్వాత వాడికి ఒక రేర్ హార్ట్ డిసీజ్ ఉందని బయటపడింది ఎక్కువ రోజులు బతకడు మనం చేయించామని చెప్పలేడు మనం తప్పేం చేయట్లేదు విక్రమ్ ఒకవేళ కేసు పెడితే వాడికిప్పుడు పదిహేను నెలలు ఏడు నెలలు జైల్లో పెట్టరు జూనైలో కదా స్కూల్లో పెడతారు ఒకటి పని అయిపోయింది నెక్స్ట్ రామ్ శెట్టి ఇతని గురించి మనకేం తెలుసు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది మనిషి పదిహేనే ముందు ఒక చిన్న రౌడీ కిడ్నాప్స్ మర్డర్స్ చేసుకుంటూ పాలిటికల్ నెక్సెస్ పెంచుకున్నాడు పాలిటీషియన్స్కి పని చేసే స్థాయి నుండి పాలిటీషియన్స్ తో పని చేయించుకునే స్థాయికి ఎదిగాడు వీడికున్న దందాల్లో వెరీ ఇంపార్టెంట్ దందా చైల్డ్ ట్రాఫికింగ్ పైకి బిజినెస్ మ్యాన్ టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ కానీ ఎక్కువ సంపాదించేది పిల్లల్ని ఎక్స్పోర్ట్ చేసి ఉండేది బెంగళూరు అయినా వీడి క్రైమ్ నెట్వర్క్ సౌత్ ఇండియా దాటి పనిచేస్తుంది వీడు క్రైమ్ లాడ్ అని అందరికీ తెలుసు కానీ అరెస్ట్ అయింది మాత్రం ఒక్కసారి స్టేషన్ లో ఉన్నది అరగంట ఇతను ఇంకో రెండు వారాల్లో ముంబైకి దగ్గరలో ఒక పెద్ద చైల్డ్ ట్రాఫికింగ్ ఆపరేషన్ చేస్తున్నాడు వాడి క్రైమ్ ని లైవ్ లో ఇండియా మొత్తం చూడాలి అరెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఈ సైకిల్ బాగా అలవాటు వీడికి సో అరెస్ట్ న్యూస్ చేకూడదు ఇట్ షుడ్ సెన్సేషన్ అప్పుడే దీన్ని సపోర్ట్ చేయలేని పొజిషన్ లో పాలిటిషియన్స్ ఉంటారు సరే నువ్వు నేను సతీష్ ముగ్గురమే ఉన్నా మణి కుచన్ సార్ దా బుక్ ఏరా నేను మై మనలందర్నీ సైంటిస్టుల పేర్లు చదువుကြమన్నను చదువుకొచ్చారా గుడ్ దీదీ ఇప్పుడు మన ఫిజిక్స్ ఒలింపియాడ్ విన్నర్ రాకేష్ తో మొదలు పెడదాం చెప్పు వెరీ గుడ్ ఈ ఊరికే ఐన్‌స్టీన్ నువ్వు నెక్స్ట్ న్యూటన్ సార్ గెలీలియో సార్ తీసరా చిప్పులు ప్లీజ్ రా

వసీకరణ సార్ వసీకరణ ఎవర్రా అదే సార్ రోబో సినిమాలో వసీకరణ కూడా సైంటిస్టే కదా అని నువ్వు ఉండరా నువ్వు ఎరా నువ్వేం పేరు చెప్పావు మా అవ్వ సార్ మేడం క్యూరియా కాదు సార్ మా అవ్వే అవ్వా ఏం కనిపెట్టిందిరా మీ అవ్వా పగ్గొట్టాను సార్ ఉఫ్ ఉఫ్ అనితారు కదా సార్ అది అలాగే సార్ అలాగే లేచిన వెళ్ళబడరా సార్ లేచి నిలబడు మా ఎప్పుడు చెప్తా ఉంటాడు సార్ పగ్గొట్టాను నేనే కనిపెట్టానని బాబ్బోయ్ నువ్వు పీరియడ్ అంతా నిలబడు నువ్వు ఈ రోజు అంతా నిలబడు రీ సార్ సార్ రాయ్ రే రాయ్ రే రాయ్ రాయ్ నిలబడరా బసీ నిలబడు లే లే అక్కా సార్ అలా చెప్పకూడదు వసి లేరా లే రఘుపతి పిచ్చి పలు రకాలు అంటారు వీడికి మాత్రం ఒకటే పిచ్చి వర్మ రామ్ గోపాల్ వర్మ